Mummidivaram నియోజకవర్గం గోదావరిలో దూకబోయిన మహిళను సినీ పక్కీలో కాపాడిన స్పెషల్ బ్రాంచ్ కానిస్టేబుల్. ఎదురులంక యానం GMC Balayogi వారధిపై నుండి గోదావరిలోకి దూకబోయిన యానం గోపాల్ నగర్కు చెందిన ఒక మహిళ గమనించి వేగంగా స్పందించి ఆ సమయంలో మోటార్ సైకిల్పై అటుగా వెళ్తున్న స్పెషల్ బ్రాంచ్ కానిస్టేబుల్ నాగరాజు మహిళ చెయ్యి దొరకడంతో పట్టుకోగా అటుగా వెళ్తున్న మరో నలుగురు సాయంతో ఆ మహిళను రక్షించిన వైనం. భార్యాభర్తల మధ్య వివాదమే మహిళ ఆత్మహత్యకు కారణంగా గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చి బంధువులకు అప్పగింత. వేగంగా స్పందించి మహిళను కాపాడిన నాగరాజుకు పలువురు అభినందనలు.
ఇప్పుడు ఎక్కడ దొరుకుతారండి అసలనే? పనులేంటి అసలనే?
ఆయన పొరపాటున గమ్మున దిగకపోతే
ఆయన గమ్మున దిగకపోతే ఎక్కడ అయిపోతుందండి?
ఆయన దిగకపోతే దిగదు.
దూకున అవ్వదండి, దూకున దొరకరండి, దూకున
దూకినా దొరకకపోతారండి.
దొరకదు దొరకదు.
ఈ అడవిలో ఒక సెకండ్ దొరకరండి.
ఆవిడ పట్టుకోవాలన్నా జారిపోతుంది.
కిషన్ బాబు ఒక్కనే
తోలు ఊడిపోయిందండి బాబు.
ఎందుకు
కాదండి, ఆయన ఎంత గట్టి కట్టుకున్నాడో ఆయన.
మీ పుణ్యం అది.
అప్పుడు ఆవిడ మామూలుగా పట్టుకోవాలని కూడా జారిపోతుంది.
ఎక్కడండి
గోపాల్ నగర్ వస్తున్నాడు.
ఇక్కడ గోపాల గోపాల
మరి?
మా ఏ ఇప్పుడు ఎవడికి లేవు బాధలో చెప్పు. నీకు ఏమైనా ఉంటే మాట్లాడుకోవాలా. చచ్చిపోతే నువ్వు బాధ తీరిపోద్దా?
యానం పోలీసులు యానం తీసారా?
నేను మొత్తం పూర్తిగా వెనక్కి తీసుకో
యానాలకి
కాదు, అలా ఆయన చేశాను.
యానాలు తీసారా? యానాలు చేస్తాను.
యానవాళ్ళతో లిమిట్స్ ఇది. 5 పిల్లలు దాటేసాం మనం.
రెండు అండి, రెండు రెండు.
రెండే కదా యానవాళ్ళు చెప్తాను.
మనకు ఆవిడ ఆవిడ దయ్యానాల ఆవిడ దగ్గర పని చేస్తుంది.
కొన్నాళ్ళు అయితే రికార్డు అడిగి తీసుకుపోతారు వచ్చి తెలుసు అందరికీ.
ఇప్పుడు పళ్ళు ఆడుతుంది కదా, ఆవిడ దగ్గర పని చేస్తుంది. ఈయన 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 లేకపోతే ఆవిడ పొరపాటున గమ్ములు పట్టుకుని అలా ఎడపడమన్నా జారిపోతుంది.
ఏడబడ్డం కూడా స్కోప్ లేదు ఇంకా.
రోజు బంగాళాలు నడిచలేదు కదా ఇంటి నుంచి.
ఆటో డ్రైవర్ వాళ్ళ నాయన మరి అప్పుడు ముందు చేసేవాడు కదా, మానేశాడా? ఏం పేరు నీ పేరు?
అతను మా ఆయన ఆట ఆడతాడు.
నీ పేరేం పేరు?
ఏం పేరండి?
నా పేరు తెలుసు కదా.
మీ ఆయన పేరు ఏం పేరండి?
పూర్తి పేరు చెప్పు నీ పేరు.
ఏ ఊరమ్మా మీది?
అమ్మా
ఇక్కడ గోపనారా అడగలేదు, ఆ పేరు చెప్పారు మామూలుగా అర్థమవుతుంది.
యాన స్టేషన్ చెప్తున్నాను.
పేరు మేమే ఆటకెళ్తాం, చేపలాటకి ఎక్కడ తీస్తాం పాటలు. మీ ఎవరు ఏం పేరు వస్తుందా?
పోతురాజు
పోతురాజా.
ఇంటి పేరు?
సరిపోతురాజు చూడండి.
ఎక్కడ ఇల్లు?
గోపాలనగర్లో ఉండలేదా?
గోపాల ఆవిడ గోపాల నడుస్తుంది.
ఏం
ఆయన పట్టుకున్నాడు, ఆయన పట్టుకోపోతే దూకేసిన. ఆయన పట్టుకున్నాడు,
అటేపు నుంచి లాగారండి ఇలా అటేపు దూకేసి.
ఆయన పట్టుకున్నాడు, ఆయన పట్టుకోపోతే దూకేసింది. ఆ పక్క పడిపోయింది ఆవిడ.
అరే సెల్ఫ్ లక్కి ఆవిడ అదృష్టం ఏంటి గోదావరి.
గోపాలనగర్లో ఉంటున్నారు వీళ్ళు.
కాదు, నిన్ను ఏమన్నా వచ్చింది ఏమన్నా మరి ఆవిడ
మీ ఆయన ఎవరా? అదా తీసుకెళ్ళి.
పాప ఎక్కడ ఉంది?
పాప కూడా ఎక్కడికి వెళ్ళిపోయిందని చూడు.
పాప వచ్చింది.
ఉందా?
నువ్వేమన్నా నీ తోటి బతుకులేవు, నాకు ఎవరో లేరు ఇంకా, నాకు ఎవరు
ఆవిడ దూకేసింది,
దూకేసి
లేరు.
ఆవిడ దూకేసింది.
పట్టుకున్నాం.
ఈయన పట్టుకున్నాడు.
పోతారాయ్ బాబు చేతి తట్టుకున్నాడు అతను పాపం.
కాదండి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి.
తీసుకెళ్ళి ముందు ఇక్కడి నుంచి.
ఇక్కడి నుంచి తీసుకోండి.
అలారా
తర్వాత అక్కడ విషయం ఇంటికాడ విషయాలు చూసి
ఏమన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతను ఏమని అంటే నువ్వు ఇలా చచ్చిపోతే తీరిపోతే ప్రాబ్లమ్స్.
పడిపోయింది ఏంటోడు ఒక చెయ్యి అట్టుకున్నాడు అతను.
కాదు, మా ఊరతను ఫోన్ చేసేయండి. ఫోన్ చేస్తే మాకు కావాల్సిన ఫోన్ చేసినప్పుడు మాట్లాడాలి కదా, దీనికి కావాల్సిన ఫోన్ చేసి మాట్లాడాలి కదా. మాట్లాడాలి ఒకలాగా కాదు చెప్తున్నానండి, మాట్లాడాలి కదా.
అరే ఏం గొడవలు ఉంటే చూసుకోవాలి ఇంటికాడ.
అయినా బతకలేదండి. 20 సంవత్సరాలు బతికి జీవనం మా
మీ అమ్మ ఇంటికి వెళ్ళిపో.
ఎవరో లేరండి.
కుట్టి టైప్లో మాట్లాడలేదు. ఇలా దూరం ఉన్నప్పుడు ఇలా దొక్కడం ఇలాగ అన్నాను అంతే, చిన్న తప్ప.
ఫోన్ వచ్చిందండి. వచ్చావిడ ఇంట్లో ఫోన్ చేస్తాం.
బెదరం ఇలా ఇలా చూడు,
ఇంటికి మాట్లాడుకోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
తీసుకో.
కాదు,
దెబ్బ తగిలిందంటవా? ఎలా ఆడుతుంటే పట్టుకున్నావు.
ఆయన కానీ పట్టుకపోతే
పైన దూకేసి వచ్చి పట్టుకున్నాం.
పోయింది వచ్చి అట్టుకున్నాడు మనోడు.
దూకేసింది.
ఎన్నిసార్లు నేను రోడ్డు
30 సెకండ్లు కట్టుకోకపోతే ఏమి ఉండేది.
సెకండ్ ఆయన పట్టుకపోతే లేదు.
మా పక్కన రోడ్డు పని చేస్తుంది.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళి
తీసుకెళ్ళి రోడ్డు
రోడ్డు పని చేసి తీసుకొచ్చింది నేను.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి
రోడ్డు పోయిన తర్వాత
ఏమో పైకి లేదు, పైకి లేదు.
పాపంగా మీ పాపంగా మీ పాపంగా మీ పాపేనా?
ఫోన్ చేస్తాను.
మళ్ళీ
ఇలా నిల్చోమ్మా. ఎక్కడికి వెళ్ళిపోయి ఏదో పోసుకుంటావు ఏంటి?
అలా తీసుకొచ్చాను, అలా తీసుకొచ్చి మన అలా కర్ర తీసుకొచ్చి
ఇలా ఏమని తీసుకెళ్ళి
ఇలా దాడించండి, ఇలా దాడించండి.
అలా కర్ర తీసుకోండి.
ఎంత పబ్లిక్ ఆరోగ్యం.
రా, నువ్వు ఇలా దాటిది
రెడ్డి వస్తుంది, బయలుదేరుతుంది.
తీసుకెళ్ళి నడుస్తుంది తీసుకెళ్ళి.
తీసుకెళ్ళండి.
ఇక్కడ
ఏం లేదు, నువ్వు అవతలకి పడిపోను.
పడిపోయింది, పడిపోయింది అవతల అతను పట్టుకోపోతే టక్.
నాకు
అయ్యా ఇంటికి వెళ్ళి మాడక, ఇక్కడ ఏం మాడక కూడా తీసుకుని ఇంటికి వెళ్ళి తీసుకుని మాడక.